హలో అండి, welcome to Trading Raja YouTube స్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ని <clears throat> subscribe చేసుకోండి, ఛానల్ ఆదరించండి. ఒక పాయింట్కి వస్తే నిన్న గురువారం ఎక్స్పైరీ నిఫ్టీ ఎక్స్పైరీ వన్ వేలో one side ర్యాలీ అనేది జరగడం మనం చూసాం. అయితే వన్ సైడ్ ఎందుకు జరిగింది, దానికి మనం బ్యాక్ టెస్ట్ కనుక చేసినట్లయితే ఇది పోవడానికి రెండు కారణాలు అయితే నాకు కనిపించినాయి. ఒకటి, ఈ ఎఫ్ఐఐ ఈ ఫారిన్ ఇన్వెస్టర్స్ బై చేశారు. తర్వాత డిఏ వాళ్ళు కూడా డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కూడా బై చేయడం వల్లే అంత పెద్ద ర్యాలీ జరిగిందనేది నేను తెలుసుకోగలిగాను. తర్వాత దాని బేస్ మీదే నేను మనం మార్నింగ్ దాని ముందు రోజు మనం నిఫ్టీ బీటీఎస్టీ ట్రేడ్ అయితే ఇవ్వడం జరిగింది. సిఈ కాల్ మనం చిన్న ప్రీమియంలో ఇచ్చాం. అది నిఫ్టీ అయితే పాజిటివ్లో ఓపెన్ అయిపోయి నెగిటివ్లో ఓపెన్ అయ్యి పాజిటివ్ మూవ్ అయ్యి వచ్చింది. తర్వాత బ్యాంక్ నిఫ్టీ వచ్చేసి ఓపెనింగ్లోనే పాజిటివ్తో అప్ సైడ్ వెళ్ళిపోయింది. నిఫ్టీ కొద్దిగా ట్రాప్ వేసాడు, మనది స్టాప్ లాస్ హిట్ అయింది. తర్వాత అది ఎక్కడికైతే పదకొండు రూపాయలు సమ్ తొమ్మిది రూపాయలకు వచ్చిన ప్రీమియం క్లోజింగ్లో మనకి నాలుగు వందల మూడు వందల యాభై దాకా అప్ సైడ్ వెళ్ళడం అయితే జరిగింది. అయితే మనం Nifty chart and bank Nifty chart analyse చేసి మనం బీటీఎస్టీ ట్రేడ్ తర్వాత ఈ ఫారిన్ మార్కెట్స్ మూమెంట్ని బట్టి బీటీఎస్టీ ట్రేడ్స్ అనేది సక్సెస్, కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి. అయితే ఏదేమైనా నిన్న మన ఛానల్లో మనం మూడు కాల్స్ అయితే నాలుగు కాల్స్ అయితే ప్రమోట్ చేసాం. మూడు కాల్స్ సక్సెస్ఫుల్గా వెళ్ళినాయి. నాలుగో కాల్ పుట్ కాల్ వచ్చేసి అది రేంజ్ చెప్పా, అది యాక్టివ్ కాలేదు. మూడు కాల్స్ కూడా టార్గెట్స్ అనేవి రీచ్ అయినాయి. ఓకే, ఇక మనం ఈ స్టాక్ మార్కెట్లో జనరల్గా ఇప్పుడు వస్తున్న ట్రేడర్స్ కొద్దిగా బిగినర్స్ అవ్వచ్చు, కొద్దిగా నేర్చుకున్న ట్రేడర్స్ అవ్వచ్చు, కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న ట్రేడర్స్ అవ్వచ్చు. ఈ వీళ్ళు జనరల్ ఇప్పుడున్న అన్ని ప్రైజ్ యాక్షన్స్ కూడా జనరల్గా మన ఎంట్రీ పాయింట్ ఎలా ఉంటుందంటే support and resistance, demand zones, ఈ మూడింటి డిపెండ్ అయ్యి ఒక ఎంట్రీ పొజిషను, తర్వాత ఎగ్జిట్ పొజిషను, తర్వాత స్కాల్పింగ్ ట్రేడ్స్ కానీ ఇవన్నీ వన్ బై వన్ మన ఎక్స్పీరియన్స్ వచ్చేదాన్ని బట్టి మనం ట్రేడ్ సెటప్ అనేది చేసుకుంటాం. ఇంతవరకు బాగానే ఉంది. ఒక ఆరు నెలలు ఒక ఏడు నెలలు ముందు ఒక బ్యాక్ నుంచి కూడా ఎఫ్ఈజీ ఫేర్ వాల్యూ గ్యాప్ అనే ఒక స్ట్రాటజీని సెబీ అనేది ముందుకు తీసుకొచ్చింది. ఎఫ్ఈజీ, ఐసిటీ అనే ఒక రెండు స్ట్రాటజీస్. దీన్ని ట్రిక్అవుట్ చేయడం అనేది కొద్దిగా ప్రొఫెషనల్ ట్రేడర్స్ కూడా కొద్దిగా కష్టతరంగా మారింది. ఎందుకంటే మనం ఏదన్నా సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు, రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చినప్పుడు సపోర్ట్ దగ్గర అప్ సైడు, రెసిస్టెంట్ దగ్గర డౌన్ సైడు, డిమాండ్ జోన్ దగ్గర ఉన్నప్పుడు డిమాండ్ బ్రేక్అవుట్ని బట్టి ఎంట్రీ పొజిషన్ అనేది మనం జనరల్గా తీసుకుంటాం. దాన్ని ఆప్షన్ చైన్ బేస్ చేసి పర్ఫెక్ట్ ఎంట్రీ అనేది తీసుకుంటాం.
స్టాప్ లాస్ రిస్క్ మేనేజ్మెంట్ తక్కువతో తీసుకుంటాం. ఈ ఎఫ్వీజీ కాన్సెప్ట్ ఎప్పుడైతే వచ్చిందో, ఫేర్ వాల్యూ గ్యాప్స్ ఫిల్ చేయనే ఫిల్ చేసుకునే కాన్సెప్ట్ అయితే ఎప్పుడైతే వచ్చిందో, ఇది డీకోడ్ చేయడం అనేది కొద్ది కష్టతరంగా ఉంది. బిగినర్స్ అస్సలు చేయలేరు. తర్వాత కొద్దిగా గొప్ప ఎక్స్పీరియన్స్ ఉన్న ట్రేడర్స్ కూడా దీన్ని డీకోడ్ చేయడం కొద్ది కష్టతరం. ఎందుకంటే మార్కెట్ నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఒక three or four three days side వేస్లోనే move అవుతుంది. ఒక చోట ఒక టూ టైమ్సే మంచి బ్రేక్అవుట్ ఇస్తుంది. ఈ సైడ్ వేస్లో ఉన్నప్పుడు ఈ F V F V G fair value gaps అనేది మనం ట్రేడ్స్ అవుట్ చేయగలిగితేనే ఆ ట్రేడ్ సక్సెస్ అవుతుందండి ఫస్ట్. ఎందుకంటే మార్కెట్ ప్రతిరోజు ఒక కొత్త స్ట్రాటజీతోనే వాడు స్టార్ట్ చేస్తాడు. మన డైరెక్షన్ డౌన్ సైడ్ తీసి చూపించి తర్వాత అప్ సైడ్ ఫుల్ ర్యాలీతో వెళ్తాడు. అప్ సైడ్ మూమెంట్ చూపించి ఫుల్ డౌన్ సైడ్ ర్యాలీతో మార్కెట్ కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఈ ఫేర్ వాల్యూ గ్యాప్ ఈ స్ట్రాటజీని ఫైండ్ అవుట్ చేయండి న్యూగా వస్తున్న ట్రేడర్స్. ఇది వన్ మినిట్ నుంచి ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్ లోపు ఈ గ్యాప్ ఫిల్లింగ్ అనేది జరుగుతుంది. ఇది ఇది ఏంటంటే స్కాల్పింగ్ చేసే ట్రేడర్స్ దీన్ని మ్యాక్సిమం ప్రాఫిట్లో ఉండగలరు, లేదంటే స్టాప్ లాస్ విపరీతమైన స్టాప్ లాస్ హిట్ అయిపోయే ఛాన్స్ ఉంది. దీని దీని మీద దీన్ని స్టడీ చేశాను. దీన్ని స్టడీ చేసి ఆల్మోస్ట్ మనం దీన్ని డీకోడ్ చేయడం అయితే జరిగింది. ఐసిడి కాన్సెప్ట్ ఒకటి, ఇది ఎఫ్ఈజీ కాన్సెప్ట్ ఒకటి. తర్వాత ప్రైజ్ యాక్షన్లో ఎప్పటికప్పుడు మార్పులు అనేవి జరుగుతున్నాయి. దాన్ని ఐడెంటిఫై చేసి న్యూ ట్రేడర్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే ఈ స్టాక్ మార్కెట్ అనేది నిన్న నిన్న ఒక టూ డేస్ బ్యాక్ నిర్మలా సీతారామన్ గారు చెప్పింది ఏంటంటే thirty thirty five years twenty నుంచి థర్టీ లోపు బిలో వస్తున్న ట్రేడర్స్ కూడా యంగర్స్గా వస్తున్నారు. అంటే వీళ్ళు చాలా యంగ్ బాయ్స్ అనమాట, థర్టీ బిలో. వీళ్ళు జనరల్గా ఈ మెంటల్గా వీళ్ళు ఫైనాన్షియల్గా ఈ మార్కెట్ అనేది ఒక డబ్బుతో కూడుకున్నది. వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఈ ఇది ఒక జోదంలాగా దీన్ని తీసుకొని పది పెడితే వంద వచ్చేస్తుంది, వెయ్యి పెడితే లక్ష వస్తుంది, లక్ష పెడితే కోటి వస్తుంది అనే కాన్సెప్ట్తోనే వీళ్ళు ముందుకెళ్తున్నారు. వాళ్ళు పర్టికులర్లీ నిర్మలా సీతారామన్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో ఇది అనౌన్స్ చేశారు. ఇది ఒక ఎడ్యుకేషన్గానే తీసుకోండి. దీని మెజర్మెంటు ఒక నాలుగైదు నాలుగైదు పాయింట్స్ దీన్ని కంబైన్డ్ చేసి ఈ స్టాక్ మార్కెట్ అనేది డిజైన్ చేయడం జరిగిందని నేను రెండు మూడు వీడియోస్లో కూడా చెప్పాను. ఎందుకంటే దీనికి క్యాండిల్ ప్యాటర్న్స్, తర్వాత క్యాండిల్ రేంజ్ హై అండ్లో హై అండ్ హై, తర్వాత ఆప్షన్ చైన్, ఓఐ డేటా, వీటన్ని మిక్స్కి చేసి కొంత అనుభవం వచ్చిన తర్వాత ఎక్కువ లాట్స్తో ట్రేడ్ చేయమనేది నేను చెప్తున్నాను. ఇది యూజ్ న్యూ జనరేషన్ వస్తుంది, ఇది ఆనందమే. కానీ ఏంటంటే మన పేద మధ్యతరగతి దిగువ తరగతి కుటుంబాలకు ఈ స్టాక్ మార్కెట్ అనేది ఖచ్చితంగా ఒక వరం ఇచ్చి వరాలు ఇచ్చే ఒక రియల్ ఎడ్యుకేషన్. దీన్ని మీరు టెంప్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఎమోషన్స్ని క్యారీ చేస్తూ తీసుకున్న position, target and stop loss, entry position. Particularly నేను చెప్పేది ఏంటంటే, మనం ఎంట్రీ తీసుకుంటే పార్ట్ ఆఫ్ రీజన్ ఉండాలి. రీజన్ లేకుండా ఖచ్చితంగా నేను సిఈ బై చేశాను, సిఈ వెళ్ళిపోవడం ఛాన్స్ ఉంది, లేదంటే నేను పిఈ బై చేశాను కాబట్టి పిఈ పడాల్సిందే అనడానికి ఒక రీజన్ ఉంటే దాన్ని మీరు ఫాలోఅప్ చేయండి. దాన్ని బట్టే మీరు ట్రేడ్ అనేది తీసుకోండి. ఎటువంటి రీజన్ లేకుండా మార్కెట్లో ట్రేడ్ అనేది తీసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది, మీరు నష్టపోయే ఛాన్స్ ఉంది, ఫైనాన్షియల్గా మీరు ఎన్నో ఇబ్బందులు పడే ఛాన్స్ కూడా ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ యాక్షన్ నేర్చుకోండి, తర్వాత క్యాండిల్స్ ప్యాటర్న్, క్యాండిల్ స్టిక్, ఈ హై అండ్లో లో అండ్ హై, వీటిని ఎలా డీకోడ్ చేయాలి, నిన్నటి హై ఎంత ఉంది, మొన్నటి high high low, low and high low, high and high, ఇవన్నీ క్యారీ చేసుకొని మనం పొజిషన్ తీసుకుంటే మార్కెట్లో నిలబడే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందని నేను చెప్పదలుచుకున్నాను. తర్వాత మన ప్రీమియం వచ్చేసి చాలామంది కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంది అని అంటున్నారు. కాదండి, ఇక్కడ మనం ఒకటే చెప్పదలుచుకున్నాను నేను. ఇప్పుడు అనుభవం లేకుండా మీరు మార్కెట్లో ఎంట్రీ అయ్యి ఒకే రోజు పదివేల నుంచి ఇరవై ముప్పై వేలు పోగొట్టుకోవడం కంటే, నేను అనుభవం ఉంది నా దగ్గర కొంత గొప్ప ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఇచ్చిన నేను ఇస్తున్న కాల్స్ని మీరు మీరు స్టాప్ లాస్ కొట్టే అదే అమౌంట్ని నాకు ఫండ్గా కనుక మీరు తీసుకుంటే, నేను ఎంతో ఫీజు కాదండి, మినిమం ఫీజు తీసుకొని మీకు వన్ మంత్ సర్వీస్ అనేది నేను ఇస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించండి, రోజుకి టూ are three calls ఇచ్చినా కానీ మనం సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాం. తీసుకున్న ట్రేడర్స్ కానీ వాళ్ళ రివ్యూస్ కనుక మీరు చూసినట్టయితే సరే, ఈ విధంగా మీరు వన్ ఆర్ టూ మంత్స్ నన్ను ఫాలో అయ్యి ఒక డిసిప్లిన్గా సిస్టమేటిక్గా మనం ఏ టైప్ ఆఫ్ కాల్ ప్రొవైడ్ చేస్తున్నాం, అది ఎందుకు ప్రొవైడ్ చేస్తున్నాం, దాని వెనక రీజన్ ఏంటి అనేది నేను లైవ్లో వస్తున్న మెంబర్స్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎడ్యుకేట్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి, మీరు ఎంతైతే స్టాప్ లాస్ వల్ల నష్టపోతున్న అమౌంట్ నాకు ఇస్తున్నారు, అది ఒక వన్ మంత్. మీరు ఒక ఒక ట్రేడ్లో ఒక పదివేల రూపాయలకి నష్టపడి నష్టపోతే మీరు నాకు ఇచ్చేది ఒక ట్రేడ్ లాసే అనమాట. ఆ ఫీజుతో మీకు వన్ మంత్ అనేది నేను సర్వీస్ చేయడం జరుగుతుంది. దీన్ని ఆలోచించండి, ఆలోచించి ముందుకు రండి. దీనివల్ల ఏంటంటే మీరు ఫైనాన్షియల్గా ప్రాఫిట్లో ఉంటారు, ఎడ్యుకేషన్గా కూడా ఈ మార్కెట్లో ఎన్ని స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి వాటినన్నిటినీ క్లారిఫికేషన్ చేసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం అనేది మీరు చేయండి. గుడ్డిగా మీకు ఏదన్నా స్ట్రాటజీని బిల్డప్ చేయండి, లేదంటే ఉన్న స్ట్రాటజీస్ నేను ఒక పది పదిహేను పదకొండు ఒక నైన్ టు ఫిఫ్టీన్ స్ట్రాటజీస్ అయితే నేను ఫైండ్ అవుట్ చేశాను, అవే వర్కౌట్ అవుతున్నాయి. ఆ స్ట్రాటజీస్ అనేది మనం ఈ వెబినార్లో కానీ, వెబినార్లో నేను చెప్పలేదు, లైవ్ మార్కెట్స్లో ఫుల్ కోచింగ్లో నేను చెప్పడం అనేది జరిగింది. ఓకే రైట్ సార్, మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఆదరించండి. ఇంకేదైనా లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకు వీడియో రూపంలో ముందుకు తీసుకొస్తాను. Right sir.